Palnadu జిల్లా chilakaluripet పట్టణంలో రైతు బజార్ దగ్గర పురపాలక సంఘం మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ ఆధ్వర్యంలో 11 అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమం ఘనంగా ప్రారంభించారు. యోగా ట్రైనర్ ప్రసాద్ యోగాలో పాల్గొన్న అందరి చేత రకరకాల ఆసనాలు వేయించి యోగా యొక్క గొప్పతనాన్ని వివరించారు. యోగా చేయటం వలన అందరూ ఆరోగ్యంగా ఉత్సాహంతో ఉంటారని తెలియజేశారు. యోగ కార్యక్రమంలో chilakaluripet పట్టణంలోని ప్రముఖులు తహసీల్దార్ మహమ్మద్ హుస్సేన్, జనసేన పార్టీ సమన్వయకర్త తోటరాజా రమేష్, ఎన్డీఏ కూటమి నాయకులు, రెవెన్యూ సిబ్బంది, పురపాలక సిబ్బంది, విద్యుత్ సిబ్బంది, విద్యార్థులు, municipal chairman Sheikh Rafani, commissioner Sriharibabu, విద్యుత్ ఎడి అశోక్, బీజేపీ నాయకులు, కౌన్సిలర్స్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Naidu గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి అట్లాగే చాలామంది ప్రముఖులందరి సమక్షంలో ఈ
ఇబ్బంది పడకుండా చూసుకోండి. సో ఇప్పుడు పడుకొని చేసే ఆసనాలు. అందరికీ నమస్కారం అండి. సమావేశానికి వచ్చినటువంటి కమిషనర్ వీలైతే అంతవరకే, మీ శరీరం సహకరించినంత వరకే. అయ్యా ఊగద్దు ఊగద్దు ఊగద్దు, చిన్నగా చేయండి. శ్వాస తీసుకుంటూ వదులుతూ మీ శరీరం సహకరించినంత వరకు చేతులు మోకాళ్ళ దగ్గర నుంచి కింద టచ్ చేసుకుంటే చాలు. ఆకాశాన్ని చూడండి, వీలైతే ఇంకా ఎనక భాగాన్ని చూడండి. అర్ధచక్రాసనం. అక్కడ రెండు శ్వాసలు తీసుకుని వదలండి. Relax, relax, relax. రెండు కాళ్ళు జాపుకోండి, కొంచెం క్రాస్గా కూర్చోండి, ముందు వాళ్ళకి ఇబ్బంది లేకుండా. కొంచెం క్రాస్గా ఒక పక్క తిరగండి అందరు ఈ మూలకి క్రాస్గా కూర్చుంటే. ఇప్పుడు రెండు చేతులు శరీరం పక్కన పెట్టుకోండి, వెన్నుముక నిటారుగా ఉంచండి. అక్కడ 2-3 శ్వాసలు తీసుకొని వదలండి. మాండూక్యాసనం. అలాగే తీసుకొచ్చి శశాంకాసనం. అవకాశం ఉన్నవాళ్ళు అవకాశం ఉన్నంతవరకే చేయండి. శశాంకాసనం. అక్కడ 2-3 శ్వాసలు తీసుకొని వదలండి. మాండూక్యాసనం.
అలాగే తీసుకొచ్చి శశాంకాసన్, అవకాశం ఉన్నవాడు అవకాశం ఉన్నంతవరకే చేయండి. శశాంకాసన్ అక్కడ 2-3 శ్వాసలు తీసుకుని వదలండి. Next relax. అలాగే రెండో వైపు ఇప్పుడు నొక్కుతూ ఎడమ చేతిని వెనకాల పెట్టుకొని వెనక్కి తీసుకొద్దాం. ఎంతవరకు వీలైతే అంతవరకు. మకరాసన్, రెండు కాళ్ళు ఎడంగా పెట్టండి. కాలి వేళ్ళు పక్కకు పెట్టేసేసి పూర్తిగా విశ్రాంతి. అవకాశం ఉంటే నిద్ర కూడా పోవచ్చు ఈ ఆసనంలో. పూర్తి విశ్రాంతి, శరీరం మొత్తం కూడా పూర్తిగా భూమి మీద వదిలేసేస్తాం. ఆత్మశక్తి, శరీరంలో ప్రాణం ఎక్కడైతే ఎలా ఉంటుందో మీ యొక్క ప్రాణశక్తి మీద మీ గమనాన్ని ఉంచండి, వదిలేసేయండి. మనకుండే
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.